Water bottles,
దాంతోపాటు ఈ కమిటీలో మెంబర్లు అయినటువంటి municipal commissioner sir Jabbar Miya sir గారు మరియు నా పేరు doctor CLF deputy civil surgeon.
water bottles
ఇక్కడ కన్వీనర్గా నేను ఇక్కడ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి మండల పరిషత్ అభివృద్ధి అధికారి డి ప్రభాకర్ సార్ గారు,
మాకు పెట్టకూడదు యాక్చువల్గా, ఇది అర్బన్ కింద ఉంటుంది, రూరల్లో పెట్టాలా?
దాన్ని ఇచ్చినారు సార్ జీవోలో. అలాగే మహిళా సమైక్య సెక్రటరీ అయినటువంటి బి హేమలత గారు, సోషల్ వర్కర్ వెనుకబడిన వర్గ ప్రతినిధి అయినటువంటి కె శ్రీనివాసులు గారు మన హెచ్డిఎస్లో మెంబరు,
మన మామూలు బోరు బోరు.
మీరున్న మెంబర్గా ఎందుకంటే తెలుసా, మీ ఉన్న ఫండ్ను కూడా ఇక్కడికి ఇచ్చే చేయాలని అంతే.
సామాజిక సేవ పేదరిక నిర్మూలన అభివృద్ధి అయినటువంటి మెంబర్ అయినటువంటి డి రమేష్ గారు, దాంతోపాటు మన లైఫ్ మెంబర్ సారు I హాస్పిటల్కి రిటైర్డ్ ప్రభుత్వ వైద్యులు గోపాల్ రెడ్డి సార్, అందరికీ తెలిసిన సుపరిచయమే సారు. ఈ సార్ని కూడా ఈ సలహా మండలిలో పెట్టుకున్నాము, ఎందుకంటే హాస్పిటల్ అభివృద్ధి జరగాలంటే సీనియర్ లాంటి వాళ్ళ సలహాలు మాకు అవసరమైందని పెట్టుకున్నాము. సో ఈ హాస్పిటల్కి ఇప్పటి వరకు ఇంకా మాకు 4 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఆ 4 పోస్టులు కూడా ఈరోజు 2 పోస్టులు ఆల్రెడీ ఇచ్చినారు, ఇంకా 2 పోస్టులు వల్ల మిగిలిన సమస్య అంతా సార్కి విన్నవించుకుంటాము.
ఏ పోస్టులు అవి?
అవి జనరల్ మెడిసిన్ ఒకటి సార్, పీడియాట్రిక్ ఒకటి, ఈ 2 ఖాళీ ఉన్నాయి సార్. అవి ప్రమోషన్ పోస్టులు, అవి కూడా తీస్తారండి సార్. ఒక 5 days 10 days తర్వాత వస్తాయన్నారు. ఆల్రెడీ ఇద్దరు వేసినారు, ఇంకా సరిపోతారు సార్, మనకి అప్పుడు ఇబ్బంది ఉండదు. సో ఏమంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి ఇబ్బందిగా ఉంటుంది.
అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం, మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కావాలో నాకు చెప్తే.
అవన్నీ వివరాలు మీకు దీంట్లో చెప్తాను
ఇప్పుడు ఇంకోటి, నిన్ననే ఒక అవగాహన సదస్సు మాదిరిగా నేను ఒకరిని పిలిపించుకున్నాను నేను, విండు వాళ్ళని కానీ మిగతా సిఎస్ఆర్ ఫండ్ కింద వాళ్ళకి ఏదైనా మీకు ఫస్ట్ మెడికల్ హెల్త్కి వాళ్ళు ఇది చేస్తామని చెప్పినారు ఫస్ట్ మనకు.
మాకు సార్.
ఇక్కడికి ఏదన్నా పరికరాలు మనకి ఏం కావాలనేది మీరు ఇంపార్టెంట్, ఇది కంపల్సరీ, ఇదైతే బాగా అవుతుంది అనేది మీరు ఏదన్నా చెప్తూ దాన్ని ఎస్టిమేషన్ అయిపోతే
సార్ మేము ఇక్కడ పెట్టిన కమిటీ తీర్మానాలు ఏమేమి పెట్టినామంటే సార్, ఇక్కడ వచ్చేసి ఆపరేషన్ థియేటర్ లీకింగ్ ఉంది sir, roof operation theatre, old operation theatre, pharmacy, ఈ 3 రూములు బిల్డింగ్లు లీక్ ఉన్నాయి. రూఫ్ లీక్ మాకు అభివృద్ధి బడ్జెట్ రిలీజ్ చేయమని పెట్టాం సార్ ఒకటి. రెండోది ఇంటర్నల్ రోడ్స్ ఆల్రెడీ శ్రీరాములు సార్ మాకు వాళ్ళకు పంపిస్తున్నాం సార్.
అంటే అది హెల్త్ డిపార్ట్మెంట్కి పెడదామా? హెల్త్ డిపార్ట్మెంట్కి అది పెడదాం.
ఏపీహెచ్ఎంఎస్ఐడిసి త్రూ ఏపీఎంఎస్ఐడిసి
ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిపార్ట్మెంట్ అని నంద్యాలలో ఉంటుంది హెడ్ క్వార్టర్.
ఇక్కడే సార్ మనకి అనంతపురం ఉంది.
నంద్యాల. ఆ ఇంజనీర్ చూసుకొని పోతాడు. ఆయన మనం కంప్లైంట్ చేస్తే he will look after this, the maintenance of this.
ఈ ఇంటర్నల్ రోడ్స్ ఆల్రెడీ మనకు శాంక్షన్ అయ్యాయి సార్, 36 lakhs last election ముందు శాంక్షన్ అయ్యి ఆ వరకు కొంత చేసిన కొంత పెండింగ్ అట్లే పెట్టినారు. అది మీరు కనుక్కుంటే, మీరు తలుచుకుంటే ఒక వారంలో కంప్లీట్ అయిపోతుంది సార్. అది శ్రీరాములు గారి కాంట్రాక్టర్, అది అయిపోతే మనకు చాలా బాగా కనపడుతుంది సార్ హాస్పిటల్. దాంతోపాటు మాకు హాస్పిటల్కి ఒక 5 ఏసీలు, ఆపరేషన్ థియేటర్ రెనోవేషన్కి పెట్టాను సార్ నేను. ఆ రెనోవేషన్ కూడా 16th finance commission కింద రెనోవేషన్ కూడా దాదాపు 70 lakhs వరకు ఇక్కడ శాంక్షన్ చేస్తామని చెప్పి చెప్పినారు సార్ వాళ్ళు, ఏపీఎంఎస్ఐడి వాళ్ళు. సో అవి కూడా మనకు రావాలని కోరుకుంటున్నాను. రెండవది ట్రామా కేర్ సెంటర్ సార్, రీసెంట్గా అడిగారు మనకు, ఒక 1 week back అడిగారు ట్రామా సెంటర్ ఎవరెవరు కావాలని. నేనైతే పెట్టి పంపించాను సార్, మాకు 2 నేషనల్ హైవేలు ఉన్నాయని చెప్పేసి, ఇంత డిస్టెన్స్ ఉంది, ఇంత యాక్సిడెంట్లు జరుగుతున్నాయని చెప్పి పెట్టాను సార్. అదే తీర్మానం దీంట్లో పెట్టాను. ఈ తీర్మానంతో పాటు మినిస్టర్ గారికి ఒకటి, మన డిసిహెచ్ ద్వారా కమిషనర్ గారికి ఒకటి పంపిస్తాం సార్. మీరు సంతకాలు అయిన తర్వాత ఆ ట్రామా సెంటర్ కూడా మాకు కావాలని మేము పెట్టాం సార్. అదే ఇంపార్టెంట్ సార్ మనకి ఇప్పుడు. ఎందుకంటే గుంతకల్ కన్నా ఇక్కడే యాక్సిడెంట్ జోన్ ఎక్కువ.
ఎక్కువ ఎక్కువ హైవే ఉంది కాబట్టి.
సో కాబట్టి వాళ్ళు ఏమన్నారంటే గ్రేడ్ 2 హాస్పిటల్కి ఇస్తామన్నారు, ఫస్ట్ అన్నిటికీ ఇస్తామన్నారు. సో దానికన్నా మనకే ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది సార్ గుంతకల్ కన్నా.
ఏమది
Trauma care center,
అంటే ఏరియా hospitals కి ముందు ఇప్పుడు ప్రయారిటీ ఇస్తామన్నారు సార్ వాళ్ళు మన మీటింగ్ లో, జూమ్ మీటింగ్ లో. అంటే Guntakal trauma care centre sir, trauma care centre
trauma care center.
అంటే ఓన్లీ యాక్సిడెంట్ కేసెస్ జరుగుతాయి సార్.
దెబ్బలు ఎక్కడైతే తగులుతాయో ట్రామా దెబ్బలు తగిలిన వాళ్ళందరికీ ఇక్కడ మనం యాక్సిడెంట్స్ మెయిన్ వాళ్ళకి ఫస్ట్ ఇమ్మీడియట్గా సేవ్ the life.
accident sir.
దానికి ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ యాక్చువల్గా ఒక ఆర్థోపెడిక్ డాక్టర్, ఒక న్యూరో సర్జను, తర్వాత అనస్థటిస్ట్ చాలా అవసరం.
కూర్చొనే చెప్పండి సార్.
General surgeon మనకి
general surgeon ఎట్లా ఈ పోస్టుల్లో వస్తారు కాబట్టి వాళ్ళు ముగ్గురు ఉంటే టు సేవ్ the life. ఇది అనంతపూర్ కర్నూలుకు పంపే లోపల చనిపోతారు యాక్సిడెంట్. ఈవెన్ ఇక్కడ చాలా మంది చనిపోయినారు.
అది కంపల్సరీ
దానికోసం
అది already
ప్రిపేర్ చేసి
blood bank వస్తుంది sir.
I have prepared, I have sanctioned, everything అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొని వచ్చి స్టేట్ గవర్నమెంట్ పెడితే నేను చెప్పకూడదు కానీ పేర్లు
అది ఇంపార్టెంట్, నువ్వు నోట్ చేసుకో. హెల్త్ మినిస్టర్కి ఇమీడియట్లీ దాన్ని ఇది అయ్యేటట్లు మనం
ఇక్కడ జనరల్గా ఎందుకో మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏమో కానీ వేరే ఎమ్మెల్యే ఆ ట్రామా సెంటర్ తీసుకెళ్ళాడు.
Trauma care center.
నేను చెప్పకూడదు పేరు, అది బాగుండదు.
ఇది ఎందుకంటే హైవే కాబట్టి ఖచ్చితంగా
మనకి రెండు సార్ గుంతకల్.
బ్లడ్ బ్యాంక్ కూడా శాంక్షన్ అయిపోయి ఆల్రెడీ స్టార్ట్ అయ్యే ముందర దాన్ని కూడా ఇంకో ఎమ్మెల్యే పక్కకు తీసుకున్నారు. సో చిన్న బ్లడ్ స్టోరేజ్ పెట్టారు. ఎక్కువ జరిగే ఇన్సిడెంట్స్, యాక్సిడెంట్స్ ఇక్కడ blood is most essential here. So చిన్న బ్లడ్ స్టోరేజ్ పెట్టారు. టయానికి అది బ్లడ్ మనకు కావాల్సిన గ్రూప్ దొరకకపోవచ్చు. అదే బ్లడ్ బ్యాంక్ ఉంటే ఇమ్మీడియట్గా ఎవరైనా వచ్చినా కూడా ఆ గ్రూప్ సరైన బ్లడ్ తీసుకొని మనకి ఎక్కియచ్చు to save the life. Because this is the centre point to Pyapili. ఇక్కడ పత్తికొండ, తర్వాత ఇక్కడ యాడికి, మామిడి, ఇవన్నిటికి సెంటర్ ఇక్కడ. ఇటు రైల్వే యాక్సిడెంట్స్ ఇక్కడే, రోడ్ సైడ్ యాక్సిడెంట్స్ ఇక్కడే. మీరు పేపర్లో స్టాటిస్టిక్స్ తీసుకున్నా కూడా ఎక్కడికి రోడ్డు గుత్తి చుట్టే యాక్సిడెంట్స్ ఉన్నాయి కానీ గుంతకల్ చుట్టూ ఏది లేదు, తాడిపత్రి చుట్టూ ఏది లేదు.
అందుకే సార్.
కానీ అక్కడ బ్లడ్ బ్యాంకులు పెడుతూ వచ్చినారు.
సార్
నేను పెట్టిన దాన్ని తీసేసినారు.
వాళ్ళు అక్కడ లోకల్ లేదు, అక్కడ లోకల్ కదా, స్థానిక లోకల్ కాదు.
ఇంకో విషయం ఏంటంటే సార్, జనవరిలో కానీ డిసెంబర్ చివరిలో కానీ మేము సిజేరియన్ సెక్షన్ ఇక్కడ మొదలు పెడతాం సార్. దానికి ఎలక్ట్రికల్ రిపేర్ ఉందని చెప్పి నేను ఏపీఎన్ఐసి వాళ్ళని కన్సల్ట్ అయితే వాళ్ళు ఎస్టిమేషన్ 3 lakhs ఇచ్చినారు సార్. మనకు హాస్పిటల్ షాపులు ఉన్నాయి, షాపుల నుంచి రెండు హెచ్డిఎస్ లో ఉన్నాయి సార్. ఆ అమౌంట్ సరెండర్ చేయమని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేసినారు సార్. నేను మన హెచ్డిఎస్ లో తీర్మానం చేసి డిసిహెచ్ గారికి పంపిస్తున్నాను సార్. ఈ నెలలో అది శాంక్షన్ అయిపోతుంది. ఇక్కడ ఆపరేషన్ థియేటర్ కూడా నెక్స్ట్ జనవరి 1వ తేదీ నుంచి స్టార్ట్ చేస్తాం సార్. సిజేరియన్ సెక్షన్ కంపల్సరీ మొదలు పెడతాం సార్. డెఫినెట్ గా మనకి ఇద్దరు డాక్టర్లు ఉన్నారు. ఒకరు ప్రస్తుతానికి గుంతకల్కి వేసారు డిప్యుటేషన్ మీద, ఒకరు ఇక్కడ అందుబాటులో ఉన్నారు సార్. ఖచ్చితంగా అనస్థటిస్ట్ ఉన్నారు సార్ మనకి ఇక్కడే స్టార్ట్ చేస్తాం సార్. ఇది ప్రజలకు మాత్రం 1 month లో ఖచ్చితంగా డెఫినెట్ గా తీసుకొచ్చి పెడతాం సార్. మనకు 1 month లోపల కంప్లీట్ చేస్తాం.
మెయిన్ ప్రాబ్లం అది సార్. అది స్టార్ట్ చేస్తే మాకు పేషెంట్ కూడా ఇన్ పేషెంట్ పెరుగుతారు, రైట్ ఇవ్వడానికి కూడా మాకు అవకాశం ఏర్పడుతుంది. ఇది మాకున్న ఇది సార్.
ఈ డిస్ట్రిక్ట్లో ఎక్కడ లేదు.
అది కూడా దీంట్లో పెట్టినాను సార్ నేను.
ఇక్కడ ఒక చోట సెల్ఫ్ సఫిషియెంట్ ఫండ్స్ రావాలని బయట స్థలంలో 9 షాప్స్ వేయించి వాళ్ళ డబ్బుతోనో వాళ్ళ దాంతోనే వేయించి గార్లెండప్ప ఉన్నప్పుడు ఆయన చైర్మన్ పెట్టి ఆయన ద్వారా 9 షాప్స్ కట్టించేయి.
అభివృద్ధి కమిటీ సమావేశంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన గుంతకల్ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం సార్ గారికి, అలాగే పాండి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారికి, మరియు అలాగే మన గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణన్న గారికి, మరియు ఈ hospital committee members doctor Yellappa గారికి, మరియు అలాగే రిటైర్డ్ డాక్టర్ గోపాలకృష్ణ గారికి, మరియు ఎంపీడీఓ ప్రభాకర్ గారికి, మరియు శ్రీనివాసులు గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందికి, మరియు అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారములు. ఈరోజు చాలా శుభసూచకం మా గౌరవనీయ ఎమ్మెల్యే గారు, ఎందుకంటే అన్నింటిలో కన్నా ఆరోగ్యమే ముఖ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి మా గౌరవ ఎమ్మెల్యే గారు ఎన్ని పనులున్నా కానీ లేదు, దీనికోసం ఒక కమిటీ ఉంది కాబట్టి దాన్ని ముందుగా ఏర్పాటు చేయండి, నేను వస్తాను. డాక్టర్ ఎల్లప్ప గారు కూడా నాకు ముందుగానే చెప్పారు, సార్ ఇది ఇంతకుముందు చాలా దాదాపు సంవత్సరం నుంచి 2 ఇయర్స్ నుంచి డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ జరగలేదు, సార్ వస్తేనే ముందు మీటింగ్ పెట్టండి, కమిటీ మెంబర్లు మీటింగ్ పెట్టేసి హాస్పిటల్కి కావాల్సిన వసతులు ఏమున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ కూడా నేను వెంటనే చేయిస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు సార్ చెప్పంగానే వచ్చారు. అందులో ఆల్రెడీ అజెండాలో కొన్ని ఐటమ్స్ కూడా పెట్టారు. దాని నుంచి కూడా సార్ సానుకూల స్పందించారు. విత్ ఇన్ 1 మంత్ లోపల ఈ ఏవైతే అజెండాలో అన్నీ కూడా చేస్తానని మా గౌరవ ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. ఇది వృత్తి ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యం. ఎందుకంటే చెప్పిన వెంటనే జరగడం అంటే చాలా మంది వస్తుంటారు, హామీలు ఇస్తుంటారు. కానీ చెప్పిన పనులన్నీ కూడా ఆల్రెడీ ప్రోగ్రెస్లో ఉన్నాయి, కొన్ని ప్రోగ్రెస్ చేస్తామని ఇప్పుడు డాక్టర్ ఎల్లప్ప గారు కూడా చెప్పారు. సార్ ఈ రకంగా ఉన్నాయి, ఈ పనులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, డెవలప్మెంట్ ఉన్నాయి అన్నారు. అందులో 100 బెడ్ హాస్పిటల్ కూడా రాబోతుంది అన్నారు. చాలా సంతోషం సార్. ఇంకోటి ముఖ్యమైన సూచన చేశారు ఎల్లప్ప గారు, ఎందుకంటే మనకు నేషనల్ హైవేస్ దగ్గర ఉన్నాయి, యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతుంటాయి. ఎందుకంటే మేజర్గా వచ్చేసి మనకి హాస్పిటల్ యాక్సిడెంట్ అయినా విత్ ఇన్ 1 అవర్ లోపల ట్రీట్మెంట్ ఇచ్చామంటే ఒక ప్రాణాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతాం. దానికి ట్రామా సెంటర్ ఎంతో అవసరం ఉంది. ఎందుకంటే మనకు నేషనల్ హైవేస్ దగ్గర ఉన్నాయి కాబట్టి, Gooty Hyderabad Bengaluru highway, Bengaluru Kurnool highways ఉన్నాయి కాబట్టి దీన్ని ఎంతైనా అవసరం ఉంది. దానికి సార్ కూడా వెంటనే దాన్ని నేను వెంటనే మాట్లాడి మీ హెల్త్ మినిస్టర్తో చేస్తామని కూడా అన్నాను. వాళ్ళకి ప్రత్యేక మా గుత్తి పురపాలక సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్, thank you sir. మరి అలాగే సార్ ఇంకోటి కూడా అన్నారు, సిఆర్ఎస్ కింద ఇక్కడ వచ్చే పబ్లిక్కి, ఎందుకంటే ఎన్ని ఉన్నా కానీ మేజర్కి మనిషికి కావాల్సింది టాయిలెట్స్.
ఎమర్జెన్సీ నేను కూడా అబ్జర్వ్ చేశాను. మేము కూడా మున్సిపాలిటీలు ఎక్కడ కానీ యూరినల్స్ కానీ టాయిలెట్స్ కానీ లేవు. మేము కూడా కొన్ని సైట్స్ ఐడెంటిఫై చేసి మా జనరల్ ఫండ్ నుంచి కానీ లేకుంటే మాకు వచ్చే ఏదైనా స్పెషల్ గ్రాంట్స్ ఏమైనా వచ్చినా కానీ ఒకటో రెండు మేజర్ సెంటర్లలో కూడా ఈ టాయిలెట్స్ ఏర్పాటు కూడా మేము నారాయణ గారిని అన్నగారిని కనుక్కొని సైట్స్ ఏమైనా ఉంటే బయట ఒక రెండో మూడో పెట్టిస్తామని. ఎందుకంటే ప్రజలకు నిత్యావసరం ఉంది, అది ఎసెన్షియల్. జనాలు చూస్తారు కానీ ఎక్కడ పోయినా జనాలు ఉంటారు, మనిషికి అవసరం అది. అటువంటివి మన టౌన్లో కూడా ఒక రెండు ఏర్పాటు బాగుంటుంది.
పబ్లిక్ టాయిలెట్స్
పబ్లిక్ టాయిలెట్స్ దాన్ని యూజ్ తో కింద దీని కింద పెట్టేసి ఒకటి ఎవరన్నా తీసి వాళ్ళతో కట్టి వాళ్ళకే మెయింటైన్ చేసేటట్టు కూడా ఇవ్వచ్చు మనము. దాన్ని కూడా ఒక రెండు కట్టేసి వస్తే మనం గాంధీ సెంటర్, గాంధీ సర్కిల్లో కానీ అక్కడ బస్ స్టాండ్ దగ్గర కానీ మనం చేసి మెయింటైన్ చేస్తే టౌన్కి మంచి పేరు వస్తుంది. మీ సహకారం కూడా కావాలి సార్. అలాగే సార్ గారు కూడా మాకు మున్సిపాలిటీకి కావాల్సిన నిధుల విషయం ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. మా స్పెషల్ గ్రాంట్స్ కొరకు కూడా already sir municipal minister letter ఇచ్చారు. అవి వచ్చాయంటే ఇంకా కూడా మేము టౌన్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోవడానికి కూడా అవసరం ఉంది కాబట్టి దాని మీద కూడా సార్ ప్రత్యేక దృష్టి సారించారు. అదే కాదు, ఈ గుత్తి పట్టణంలో వాటర్ సప్లై ప్రాబ్లం చాలా ఉంది. దానికి సార్ గారు నిన్న కూడా ఆర్థిక మన డిస్ట్రిక్ట్ డిఆర్సీ మీటింగ్ జరిగింది, అందులో కూడా డిస్కషన్ జరిగింది. కలెక్టర్ గారు కూడా అనంతపురం జిల్లాలో ఎక్కడ కానీ నీటి ప్రాబ్లం అందులో గుత్తి మేజర్గా ఉంది, దాన్ని కూడా మేము సహకరిస్తామని ఆర్థిక మంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. అందులో సార్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ వాటర్ సప్లై మీద మన ఆర్థిక మినిస్టర్ గారి దగ్గర దృష్టి తీసుకెళ్ళి మనకు సఫిషియెంట్ ఫండ్స్ వచ్చినాయంటే రాబోయే సీజన్ మార్చి ఉంటుంది కాబట్టి మన పైప్ లైన్ రిపేర్ చేసుకోవడం కానీ లేకుంటే కొత్త బోర్లు వేసుకోవడం కానీ ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా సార్ గారి ద్వారా నేను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలని కూడా తెలియజేస్తున్నాను. మరి రేపు కూడా మాకు ఇంకో చిన్న నా తరఫున సబ్మిషన్ మా మున్సిపాలిటీ తరఫున రేపు సీఎం గారు మా డిస్టిక్ వస్తున్నారు, గౌరవ సీఎం గారు. మా సమస్యలు ఎందుకంటే ఏఐబి మధ్యలో అయిపోయింది సార్, 173 కోట్లు అది కింద వస్తే పర్మనెంట్గా ఉంటుంది సార్ ఆ స్కీము. అది ఎటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే మనకు లోకల్ ఆర్థిక మినిస్టర్ గారు ఉన్నారు, రేపు సీఎం గారు కూడా విజిట్ ఉంది కాబట్టి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాటర్ ప్రాబ్లం మీద మీరు వాళ్ళని తీసుకెళ్ళి అది స్కీమ్ శాంక్షన్ చేసుకుని మనకి ఒక్కసారి ఇచ్చి పర్మనెంట్ చేసామంటే దాదాపు 50 ఏళ్ళ స్కీమ్ సార్, 50 ఏళ్ళ వరకు ఎటువంటి ప్రాబ్లం రాదు ఏఐబి అనేది. అది చేసుకున్నా కానీ లేదంటే స్పెషల్ గ్రాంట్స్ అట్లీస్ట్ మనకు రాబోయే సీజన్ మనకు ఎండాకాలం కాబట్టి మార్చి ఏప్రిల్ మే దానికోసం స్పెషల్ గ్రాంట్స్ అన్న మాకు.
మీరు 50 ఏళ్ళు అంటే కదా, ముందు 50 ఏళ్ళు జరిగే దిక్సూచులతో నా జనాభా లెక్కలో ఇది పెట్టారు కదా ఏపీ.
అవును సార్, అవును సార్, రాబోయే 50 ఏళ్ళ కింద పెట్టారు. ఇంకా మీ గ్రాంట్స్ కూడా ఏమన్నా మార్చి జనరల్ మన ఏఎస్ఏ గ్రాంట్స్ కూడా కొన్ని సీఎం దృష్టికి తీసుకెళ్ళి తీసుకురావాలని, అలాగే ఇంకా డెవలప్మెంట్ రోడ్స్ అండ్ డ్రైన్స్ కూడా కొంత ఫండ్స్ కూడా రైజ్ చేయమని కూడా నేను అడుగుతున్నాను సార్. మీ ద్వారా మీరు అన్ని చేస్తారని ఇక్కడ ఈ సార్ గారు ఎల్లప్ప గారు సార్ ఏమైనా చిన్న విషయం ఉన్నా సార్ హాస్పిటల్ చిన్న పని ఉందంటే నేనైతే ఎన్ని వేళలా సార్ మీకు అవైలబిలిటీ ఉంటాను, అందుబాటులో ఉంటాను సార్. మా తరఫున మున్సిపాలిటీ తరఫున క్లీనింగ్ పర్పస్ కానీ ఇంకా వేరే మా మున్సిపాలిటీ తరఫున ఏమైనా అవసరం ఉంటే నేను ఎప్పుడు రెడీగా ఉంటాను సార్. అందరికీ హామీ ఇస్తాను. Thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు thank you.
ఈరోజు గుత్తి టౌన్లో గుత్తి హాస్పిటల్ నందు కొత్తగా నియమించిన హాస్పిటల్ కమిటీ సభ్యులతో ఈరోజు పరిచయ కార్యక్రమంతో పాటు ఈ హాస్పిటల్కి సంబంధించిన అన్ని విషయాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్ని విషయాలు ఇప్పుడే క్లుప్తంగా మన కమిషనర్ గారు చెప్పడం, అదేవిధంగా సీనియర్ అటువంటి డాక్టర్ పెద్ద ఆయన కూడా చెప్పడం జరిగింది. కాబట్టి గత ప్రభుత్వం ఏమైందో ఏం కదో నాకు తెలియదు, కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అన్ని విధాలుగా సహాయ సహకారాలు, రాష్ట్ర 5 కోట్ల ప్రజలు బాగుండాలనే మంచి ఉద్దేశంతో ఫస్ట్ హెల్త్కి ప్రయారిటీ ఇస్తూ మిగతా అన్ని కార్యక్రమాలుగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి చెప్పడం కూడా మన ముఖ్యమంత్రి గారు సుముఖంగా ఉన్నారు. కాబట్టి అంటుంటారు పెద్దలు, అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది అనే మాట అంటారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్ని దానాల కన్నా హెల్త్ ముఖ్యమనేది ఇప్పుడు ఖచ్చితంగా. కాబట్టి ఇది ఖచ్చితంగా మన సీఎం గారు కూడా హెల్త్ పైన దృష్టి పెట్టి మొన్ననే అసెంబ్లీ సమావేశాల్లో కూడా హెల్త్ మినిస్టర్ని కలవడం జరిగింది. మన నియోజకవర్గంలో కూడా, గుంతకల్ నియోజకవర్గంలో ఎక్కడ ఏ హాస్పిటల్కి ఏది వచ్చినా కూడా మీరు నన్ను కలవండి, ఖచ్చితంగా మీ అభివృద్ధికి చేసేదానికి నా వంతు కృషి చేస్తానని చెప్పడం కూడా మీకు మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా ఇక్కడికి ఈ hospital 50 bedded hospital, 100 bedded hospital కూడా త్వరలోనే శాంక్షన్ అయ్యే పరిస్థితి కూడా తీసుకొస్తాం. అదేవిధంగా ఇక్కడ వచ్చిన అందరికి కూడా మరుగుదొడ్లు చాలా ఇబ్బందికరంగా ఉన్నాడని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఒక 8-10 మరుగుదొడ్లు అయితేనే ఇక్కడ ఉన్న జనాభాకి సరిపోతుంది. కాబట్టి ఆ మరుగుదొడ్లు సౌకర్యం కూడా కల్పించేదానికి నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా ఉన్న స్టాఫ్ కానీ, అదేవిధంగా ఇక్కడికున్న ఇంకా ఏదైనా పరికరాలు ఏమన్నా కావాలనుకుంటే మన డాక్టర్ గారి దగ్గర, ఎల్లప్ప డాక్టర్ గారి దగ్గర కూడా అన్ని ఏది ఏది కావాలో ఈ హాస్పిటల్ సంబంధించిన ఏది మీరు ఉన్నా కూడా పైన మన రాష్ట్ర మనకు హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించేదానికి సిద్ధంగా ఉన్నాం. నా వంతు కూడా ఖచ్చితంగా కృషి చేసి ఈ అభివృద్ధి బాటలో నడిపేదానికి కూడా, అదేవిధంగా ఇక్కడికి బీటీ రోడ్లు, సీసీ రోడ్లు కూడా ఉన్నాయి. ఆ సీసీ రోడ్లు కూడా త్వరలోనే కాంట్రాక్ట్కి పిలిపించి పని కూడా ముగిస్తామని చెప్పి సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, అదేవిధంగా నూతనంగా కమిటీ ఈరోజు నాతో పాటు నేను ఈ హాస్పిటల్ కమిటీ చైర్మన్తో పాటు ఇంకా కొంతమంది సభ్యుల్ని ఈరోజు నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా పరిచయ కార్యక్రమము ఈరోజు ఆ నూతన కమిటీ ఉన్న సభ్యులు కూడా ఈ అప్పుడప్పుడు వారానికి ఒకసారి మీరు ఈ హాస్పిటల్కి తనిఖీ చేసి ఇక్కడ ఉన్న డాక్టర్ గారితో సంప్రదించి వారికి ఏదేది కావాలో మీరు నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా అభివృద్ధి బాటలో నడిపేదానికి ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.